భువనగిరి పట్టణ నార్మల్ మదర్ డైరీ చిల్లింగ్ సెంటర్లో పాడి రైతులు పాలు పోయడం జరుగుతుంది. కానీ 6 నెలల నుంచి బిల్లులు రావడం లేదు. సుమారు 22 లక్షల బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. మదర్ డైరీ పాలక వర్గం డబ్బులు వాడుకుని వీరవెల్లి గ్రామం రైతులు డబ్బులు ఇవ్వకపోవడం లేదని పాడి రైతులు నార్మల్ మదర్ డైరీ చిల్లింగ్ centre దగ్గర ధర్నా నిర్వహించారు.
పాల సెంటరు మేము అందరం రైతులము ఒక యూనిట్గా ఉండి పాలు సొసైటీకి రోజు పాలు తెచ్చిపోస్తున్నాం. మా బిల్లులు ఒక 6 నెలల నుంచి మొత్తం రైతులకు ఇవ్వట్లేదు. మా సొసైటీకి 8 బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఒక సొసైటీకి 8 బిల్లులు పెండింగ్ ఉన్నాయి. 8 అంటే సుమారు మాకు 28 లక్షల పెండింగ్ ఉన్నది. మేము ఒక్కొక్క రైతు మేము పోస్తేనే మాకు జీవనోపాధిగా రోజు ఈ పైసలు వస్తేనే పిల్లలకు కానీ కూలీలకు వస్తే, వ్యవసాయ కూలీలకు వస్తే వాళ్ళకి ఏ పైసలు ఇవ్వడం కానీ మాకే ఇదే జీవనోపాధి. జీవనోపాధితోనే మేమే దీంతోనే బతుకుతున్నాం మేము. అయితే మా పైసలు మాకు ఇవ్వకుండా ఈ మదర్ డైరీ పాలక వర్గం నిర్లక్ష్యంగా వహించి మా పైసలు వాడుకొని మాకు పైసలు ఇవ్వట్లే. మాకు పైసలు ఇవ్వకపోవడం వల్ల మేము రైతులు మాకు ఇంట్లో వెళ్ళక, మాకు భార్య పిల్లలు సాదుకోలేక, పిల్లలకు చదువులకు కట్టలేక మా ఇబ్బందితోని మేము కూడా తెలియపరుస్తామని కూడా మేము ఈ మదర్ డైరీ రావడం జరిగింది. మాకు వెంటనే మాకు ఈ పాలక వర్గం వచ్చి మాకు బేషరతుగా మా పైసలు మాకు ఇచ్చి మొత్తం 28 లక్షలు అనా పైసలు మాకు 28 లక్షలు అనామతం మాకు పైసలు మా పైసలు మాకు అప్పచెప్పాలని మేము ఈ సభ మీ మీడియా ముఖంగా కూడా చెప్తున్నాం. మాకు దండం పెట్టి చెప్తున్నాం. మేము ఈ రైతులందరూ తప్పిన మా పైసలు మాకు ఇవ్వండి, మేము దండం పెడుతున్నాం. అందరి కాళ్ళు కూడా మొక్కుతాం మేము రైతులం అందరం కలిసి. మా పైసలు మాకు ఇవ్వండి, మీకు పుణ్యానికి మాకు అప్పు ఇవ్వంటలేము, మాకు దానం ఇవ్వంటలేము, అడ్వాన్స్ కూడా అడగలేము. మాకు 28 లక్షలు అనా పైసలతో సహా మాకు కట్టిపోవాలి. ఇప్పుడు ఈ డేట్ల వరకు మేము కట్టమని కూడా మేము రైతుల తరఫున అందరికి కూడా పాలక వర్గాన్ని కూడా అందరికి దండం పెడుతున్నాం. పాలక వర్గం కూడా అంత నిర్లక్ష్యం, పాలక వర్గం అంత నిర్లక్ష్యం అంత ఏది లేదు. పాలక ఈ మధ్యన ఎలక్షన్లు కూడా జరిగినాయి, వాళ్ళు కూడా చెల్లించలేరు. మాకు అందరు కూడా దండం పెట్టి చెప్తున్నాం, మా పైసలు మాకు రైతుల ఈ సొసైటీ మీద అందరికీ రైతుల పైసలు కూడా మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాం.
ఇప్పుడు మీ మేనేజర్
ఏమంటుండంటే ఇప్పుడు ఒక 2 బిల్లులు ఇస్తామంటాడు. 2 బిల్లులు అంటే 2 బిల్లులు అంటే ఒక 6 లక్షలు ఇస్తామంటాడు. 28 లక్షలకు 6 లక్షలు ఇస్తామంటే ఇంకా 22 లక్షలు ఉంటాయి సుమారు. 22 లక్షలు ఎప్పుడు ఇస్తాడు దానికి ఆన్సర్ లేదు.
ఏమంటుండు చెప్పనంటున్నాను.
దాన్ని కూడా మాకు 28 లక్షలు మాకు ఎప్పుడు ఇస్తారు? మాకు ఒక లెటర్ పూర్వకంగా ఎండి వచ్చి కూడా మాకు సమాధానం చెప్పాలి. ఎండి మా పైసలు తీసుకుంటలేరు, మా పైసల మీద బతలేరు. ఒక 600 మంది దీని మీద పనిచేస్తున్నారు. ఒక 4 కోట్ల సుమారు నెలకు జీతాలు తీసుకుంటారు. మాకు చెప్పడానికి వాళ్ళకి లేదా, వాళ్ళకి వాళ్ళ హక్కు లేదా, వాళ్ళ బాధ్యత లేదా? వచ్చి కూడా మాకు అందరు కూడా మాకు ఎట్లా ఇస్తారో పూర్తిగా హామీ ఇవ్వాలని మేము అందరు కూడా వేడుకుంటున్నాం. మేము
ఎండి గారు కానీ చైర్మన్ ఆడ అడగమని చెప్తున్నారు సార్ వాళ్ళు.
ఎండి గారు కానీ చైర్మన్ గారు మీకు ఫోన్ చేసి ఏమని చెప్పారా మీకు?
ఎవరు ఇంకా ఏం మాకు ఇంతవరకు ఏం చెల్లించలేదు. ఈడ ఉన్న మేనేజరు ఒక 6 లక్షలు ఇస్తామంటున్నాడు అంతే, మిగతా పైసలు ఏం చెప్పట్లే మాకు.
రెస్పాన్స్ లేదంటారు.
లేదు.
Thank you.
Chairman, నేను వీరవెల్లి సొసైటీ పాల సెంటర్ చైర్మన్ కృష్ణన్ మాట్లాడుతున్నా. మాకు రైతులకు పెండింగ్ బిల్లులు వేస్తలేరు, పెండింగ్ బిల్లులు వేస్తలేరు.
జర మాటలు గట్టిగా అనండి.
మినిమం 8 బిల్లులు పెండింగ్లో ఉన్నాయి. మొత్తం 28 లక్షల చిల్లర రావాలి మాకు. ఇంతవరకు బిల్లులు లేవు. అక్కడ పాల సెంటర్ బిల్లు రైతులందరూ తాళం వేయడం వల్ల ఇక్కడ రైతులందరూ తీసుకొని సీలింగ్ సెంటర్కి రావడం జరిగింది. నేను అయితే రైతుల పెండింగ్ బిల్లులు ఎందుకని వేయడం లేదు, కనీసం లాభాలన్నీ కూడా ఎటుపోతున్నాయి అనే ముచ్చట కూడా మాకు ఏం చెప్పట్లేదు. పాలక వర్గం నిర్లక్ష్య ధోరణి మమ్మల్ని చాలా నిరాశ కలిగిస్తుంది. మా రోడ్డు ఎక్కించే రోడ్డున పడేసారు, మన రైతులందరినీ రోడ్డున పడేసారు. మాకు కావాల్సిన బిల్లు మొత్తం పెండింగ్ బిల్లులు అన్నీ మాకు క్లియర్ చేయాలి. మేము దయచేసి వేడుకుంటున్నాం. అవసరమైతే ఎంతవరకైనా ప్రస్తుతం దేనికైనా తెగిస్తామని కూడా ఇందు మూలంగా తెలియజేస్తాం.